హాయ్ ఫ్రెండ్స్, నా పేరు గోగిశెట్టి సుబ్బారావు, మీ సైకాలజిస్ట్. ఇవాళ మనం చెప్పుకునే టాపిక్ ఇతరుల్ని మనల్ని ఇతరులు గౌరవించటం, లేకపోతే ఇతరుల నుంచి మనం రెస్పెక్ట్ ఎక్స్పెక్ట్ చేయటం, ఇతరుల నుంచి ప్రేమని ఎక్స్పెక్ట్ చేయటం, ఇతరుల నుంచి విలువను ఎక్స్పెక్ట్ చేయటం, ఇవన్నీ మనం ఇతరుల నుంచి మనం కోరుకుంటూ ఉంటాం. నన్ను అందరూ గౌరవించాలి, నన్ను అందరూ ప్రేమించాలి, నన్ను అందరూ విలువ ఇవ్వాలి నాకు అని చెప్పేసి మనం ఎప్పుడు ఇతరులు నన్ను ఎలా చూడాలి, ఇతరులు నన్ను ఎలా అనుకోవాలి, ఇతరులు నన్ను ఎలా ఇవ్వాలి అనేది మనం ఎప్పుడు ఇతరుల గురించి ఎక్స్పెక్ట్ చేసి మనం ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. అయితే ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మనం ఎప్పుడైతే ఇతరుల గురించి, ఇతరుల మెప్పు గురించి, ఇతరుల గౌరవం గురించి మనం ఎప్పుడైతే ఆలోచిస్తామో అది ఎప్పుడు వర్కౌట్ అవ్వదు, సక్సెస్ అవ్వదు అనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఇతరులు మనల్ని గౌరవించే కన్నా ముందే మనల్ని మనం గౌరవించుకోవాలి. ఇతరులు మనల్ని ప్రేమించే ముందే మనల్ని మనం అంటే ఎంతో ప్రేమని పెంచుకోవాలి మన మీద మనం. ఎప్పుడైతే ఇతరులు మనకు విలువ ఇవ్వాలని కోరుకుంటామో మన పట్ల మనం విలువను పెంచుకోవాలి, విలువగా చూసుకోవాలి. కాబట్టి ముందు మనం మన జీవితానికి విలువిచ్చుకోవాలి, మన పట్ల మనం గౌరవించుకోవాలి, మన పట్ల మనం ప్రేమించుకోవాలి. ఎప్పుడైతే మనం మన పట్ల మనం ఎప్పుడైతే గౌరవించుకోవటం, ప్రేమించుకోవటం, విలువించుకోవటం ప్రయత్నిస్తామో మనం చేసే పని కూడా, మన ప్రవర్తించే ప్రవర్తన కూడా, మన బిహేవియర్ కూడా ఎప్పుడు పాజిటివ్గా ఉండి లక్ష్యాల వైపు, విజయాల వైపు, మన చేసే వర్క్ ఎఫిషియన్సీ వైపు ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్గా ఎప్పుడైతే మనం ప్రయత్నిస్తూ ఉంటామో ఆటోమేటిక్గా మనం మన సమయాన్ని, మనం ప్రవర్తనని ఎప్పుడైతే పాజిటివ్గా, మంచిగా, గౌరవంగా, రెస్పెక్ట్గా మనకు మనం ఎప్పుడైతే మనకు మనం గౌరవించుకుంటామో మనం చేసే పని కూడా ఒక మంచి సక్సెస్ఫుల్గా ఉండే విధంగా పాజిటివ్గా ప్రయత్నం చేస్తూ ఉంటాం, దానికోసం ట్రై చేస్తూ ఉంటాం అన్నమాట. ఎప్పుడైతే మనం ఒక క్రమశిక్షణతో, ఫోకస్డ్గా, కాన్సన్ట్రేషన్గా మనం ఒక పనిని, ఒక వర్క్ని ఎప్పుడైతే ప్రయత్నిస్తూ ఉంటామో ఆ ప్రయత్నాన్ని చూసి, ఆ తపనను చూసి మన పట్ల మనం ఇచ్చుకునే గౌరవాన్ని, మన పట్ల మనం చూపే విలువని, మన పట్ల మనం ఇచ్చుకునే ప్రేమని ఎదుటి వాళ్ళు అప్పుడు చూసి వాళ్ళ పట్ల వాళ్ళు మన పట్ల గౌరవించటం కానీ, ప్రేమించటం కానీ, విలువ ఇవ్వటం కానీ అప్పుడు చేస్తారు తప్ప ముందు దానికన్నా ముందు మన పట్ల మనం గౌరవించుకోవటం, ప్రేమించటం, విలువ ఇవ్వటం మనం ఎప్పుడైతే నేర్చుకుంటామో, ఎప్పుడైతే అది మనం తెలుసుకుంటామో ఆ ప్రయత్నంలో మనం చేసే పనులు కూడా ఎఫెక్టివ్గా, ఎమోషనల్గా లక్ష్యాలు సాధించే విధంగా, విజయాలు సాధించే విధంగా మనం క్రమశిక్షణతో మనం ప్రయత్నిస్తూ ఉంటాం అన్నమాట. ఎప్పుడైతే మనం క్రమశిక్షణతో, కాన్సన్ట్రేషన్తో, ఫోకస్డ్గా మన లక్ష్యాల వైపు, విజయాల వైపు మనం ప్రయత్నిస్తూ ఉంటామో, మన పట్ల మనం ఎప్పుడైతే గౌరవించుకుంటూ ఉంటామో, మన పట్ల మనం ఎప్పుడైతే ఎక్కువగా ప్రేమించుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే మన జీవితానికి మనం విలువించుకుంటూ ఉంటామో, అప్పుడు అవి పక్కన వాళ్ళు చూసి దాన్ని అబ్జర్వ్ చేసి అప్పుడు వాళ్ళు మనల్ని గౌరవించటం కానీ, విలువ ఇవ్వటం కానీ, ప్రేమించటం కానీ చేస్తూ ఉంటారు. అంతే తప్ప వాళ్ళ కోసం మనం ప్రయత్నించి, వాళ్ళ కోసం మనం ట్రై చేస్తూ, వాళ్ళ కోసం ఎవరు నన్ను గౌరవించలేదు, గౌరవించలేదని బాధపడతాం, విలువ ఇవ్వట్లేదని బాధపడతాం, మనల్ని ప్రేమించట్లేదని బాధపడుతూ ఉండటం వలన వాళ్ళు ఎప్పుడూ మన పట్ల చూపరన్నమాట. మనం మన పట్ల ఎప్పుడైతే మనం గౌరవించుకుంటూ ఉంటామో, మనం ఎప్పుడైతే విలువించుకుంటూ ఉంటామో, ఎప్పుడైతే మనకి మనం ప్రేమించుకుంటూ ఉంటామో, అది చూసి, ఆ నిజాయితీని చూసి, ఆ ఫోకస్ని చూసి, ఆ చేసే పని యొక్క ప్రవర్తనను చూసి వాళ్ళు రెస్పెక్ట్ ఇస్తారే తప్ప మనం కావాలని కోరుకుంటే అది అయ్యేది కాదనేది గుర్తుపెట్టుకోవాలన్నమాట.